రక్షణకు లేదా నూతన జన్మ అనుభవానికి మారు మనసు ప్రారంభ అనుభవం. మారు మనసు లేనిదే రక్షణ రాదు. రక్షణ లేకపోతే పరలోక ప్రవేశం లేదు. మారు మనసుకు అవసరమైన మొదటి ఆవశ్యకత సువార్త. ఆ సువార్తలో ఉండవలసిన సృష్టి కార్యము, పాపము వల్ల మానవ పతనము, పాప ఫలాలు, పాప ఫలితాలను గత వీడియోల్లో చూశాం. ఈరోజు పాప విడుదల కోసం లేదా నీతిమంతులుగా తీర్చబడుటకు మానవ ప్రయత్నాలను చూడబోతూ ఉన్నాం. పాపమును గుర్తించిన మానవుడు ఆ పాపము నుండి విడుదల పొందేందుకు చేయని పనులు లేవని చెప్పవచ్చు. అయితే పాప విడుదల సాధ్యం కాలేదు. పాప విడుదల కోసం మంచి కార్యాలు, బలులు, దాన ధర్మాలు, యజ్ఞయాగాదులు మొదలైన అనేక వాటి ద్వారా పాప విడుదల ప్రయత్నాలు చేశాడు, చేస్తూనే ఉన్నాడు కూడా. అయితే ధర్మశాస్త్ర సంబంధమైన ఏ కార్యము మానవుణ్ణి పాప విముక్తి చేయలేకపోయింది. దేవుడు ఇశ్రాయేలీలకు ధర్మశాస్త్రాన్ని ఇచ్చి ధర్మశాస్త్రంలోని ఆజ్ఞలు పాటించడం ద్వారా నీతిమంతులుగా తీర్చబడు ఏర్పాటు చేశాడు. అయితే ధర్మశాస్త్రంలోని అన్ని ఆజ్ఞలు పాటించాలి, జీవితకాలం అంతా ఎల్లప్పుడూ పాటిస్తూనే ఉండాలి. ఏ ఆజ్ఞ తప్పిపోయినా, ఏ సమయంలో తప్పిపోయినా ధర్మశాస్త్రం నెరవేర్చనట్లే, అంటే పాపంలో ఉన్నట్లే. బలుల ద్వారా రక్తము చిందించి రక్త ప్రోక్షణ ద్వారా పాప క్షమాపణ ప్రయత్నాలు చేయటం జరిగిన ప్రపంచంలో ఉన్న మానవులు అందరూ పాపులే. అందరూ ప్రతిరోజు అనేక పాపాలు చేస్తూనే ఉంటారు. ప్రతి పాపానికి ఒక బలి, అందుకు ఒక జంతువు లేదా పక్షి చొప్పున ఎన్ని కావాలి? ఒకవేళ బలి అర్పించిన ఆ పాపం వరకే, మళ్ళీ మళ్ళీ చేస్తే మళ్ళీ మళ్ళీ అర్పించాల్సిందే. అది కూడా అసాధ్యమైంది. గమనించండి, ఏ మనుషుడు తనకు తానుగా పాప విమోచన పొందుట అసాధ్యమయ్యింది. రెండు, ఎవ్వరునూ కూడా పాప విమోచన చేయలేని పరిస్థితి ఏర్పడింది. అందుకే దావీదు భక్తుడు అంటాడు కీర్తనలు 49:7-9, ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుడిని విమోచింపలేడు. వారి అంటే మానవుల ప్రాణ విమోచన అంటే పాప విమోచన ధనము బహు గొప్పది. అంటే పాపము నుండి విడుదల చేసేందుకు చెల్లించవలసిన మూల్యము ఎవ్వరు చెల్లించలేనిది. కావున అది ఎన్నటికి తీరక అట్లుండవలసిందే అన్నారు. కావున పాప దుష్ఫలితాలను అనుభవిస్తూ దేవునికి దూరంగా నిత్య నరకం గమ్యంగా వెళుతూ ఉన్న మానవాళి నిస్సహాయతను గమనించి మానవ జాతిని పాప విమోచన కోసం, విడుదల కోసం ఒక ప్రణాళికను దేవుడు అమలు చేశారు. అదే యేసు ప్రభు వారి ద్వారా అమలు చేసిన రక్షణ ప్రణాళిక. తర్వాత వీడియోలో చూద్దాం. God bless you. Thank you.